హాయ్, హలో, నమస్తే, welcome to Satish kitchens. ఈరోజు చేయబోతున్న రెసిపీ పావు బాజీ అండి. ఎక్కువ మంది బయట ఇష్టపడి తినే ఈ పావు బాజీని హెల్దీగా, ఈజీగా, సింపుల్గా కుక్కర్లో ఎలా చేశానో వీడియోలో చూసేద్దాం.
ముందుగా two tablespoon refined oil, మీరు ఏ రిఫండ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఏ బ్రాండ్ రిఫండ్ ఆయిల్ అయినా. ఇందులోనే నలభై గ్రాములు బటర్. బటర్ టేస్ట్ పెంచుతుంది, మంచి టెక్స్చర్ ఇస్తుంది. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ కట్ చేసుకున్న అల్లం, వన్ టేబుల్ స్పూన్ కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు కాస్త వేగనిద్దామండి. ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి కాస్త పచ్చివాసన పోయినంత వరకు వేపేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే కాస్త కట్ చేసిన పచ్చిమిర్చి వేసి వీటితో పాటు వేపేసుకుందామండి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ పావు బాజీ మసాలా అండి. మీకు మార్కెట్లో ఈజీగా దొరికిపోతుంది. కొద్దిగా నీళ్ళు వేసేసుకొని బాగా వేగనిద్దాం. ఇందులోనే కాస్త సాల్ట్ వేసేసుకొని వేపేసుకుందామండి. మసాలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటీలు అండి, నేను మూడు నుంచి నాలుగు టమాటీలు మీడియం సైజు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటీలని మసాలాతో పాటు బాగా వేగనిద్దాం. కొద్దిగా టమాటీ మగ్గడం కోసం నీళ్ళు వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి. మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు బాయిల్ అవనిద్దామండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు బౌల్లో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పావు బజీ మసాలా, కాస్త వాటర్ వేసేసుకొని మసాలాని మిక్స్ చేసేసుకుందామండి. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు రెస్ట్లో ఉంచేద్దాం. చూసేద్దామండి మసాలా ఎలా బాయిల్ అయిందో. మసాలా బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న మూడు బంగాళదుంపలు అండి, medium size, carrot, capsicum, beans, beetroot, cauliflower,
నా ఫేవరెట్ అయిన గ్రీన్ పీస్ అండి
వేసి బాగా మిక్స్ చేసేసుకుందామండి. చాలా కలర్ఫుల్గా ఎంత బాగా కనబడుతుందో చూసారుగా. అన్ని న్యూట్రిషన్స్ ఒకే దాంట్లోకి వెళ్ళిపోయినాయి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసి ఒక లీటర్ వరకు వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా కూడా వేసేసి మూత పెట్టేసుకొని ఐదు విజిల్ వరకు వేయించేసుకోవాలండి.
ఐదు విజిల్ వచ్చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లగారినంత వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ చల్లగా అయిపోయిందండి, చెక్ చేద్దాం. వావ్, చూసారుగా చాలా బాగా కుక్ అయిపోయిందండి. దీన్ని బాగా మెత్తగా ఇలా మ్యాష్ చేసేసుకుందామండి. నాలుగు నుంచి ఐదు విజిల్ వేయించుకోవడం వల్ల మెత్తగా ఉడుకుతుందండి. మరి ఇలా మ్యాష్ చేసేసుకున్నప్పుడు చాలా ఈజీగా మ్యాష్ అయిపోతుంది. కొద్దిగా దగ్గరగా ఏ విధంగా దీన్ని ఇంకా ఐదు నిమిషాల పాటు బాగా బాయిల్ అవనిద్దాం. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా బాయిల్ అయిపోయిందండి, బాగా దగ్గరగా అయింది, కొద్దిగా ముద్దుగా ఉంది కాబట్టి ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టి తడక ప్రిపేర్ చేసేసుకుందాం అండి. ప్యాన్ పెట్టేసుకొని కాస్త బటరు, కొద్దిగా ఆయిల్, ఇందులోనే కొద్దిగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వన్ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. హాఫ్ టీ స్పూన్ పావు బజీ మసాలా, కొద్దిగా కారం, కాస్త కట్ చేసుకున్న కొత్తిమీర, one tablespoon kasuri methi, cut చేసుకున్న పచ్చిమిర్చి, కాస్త నీళ్ళు వేసుకొని వేగనిద్దామండి. చూసారు కదండి, మన తడక కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తడకని ఇందులో వేసేసుకోవడమేనండి. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా బటర్ వేసి కాస్త ఆయిల్, ఒక పావు టీ స్పూన్ కట్ చేసిన వెల్లుల్లిపాయ ముక్కలు, కొద్దిగా పావు బజీ మసాలా, కాస్త కారం, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా వేగనిద్దామండి. దీన్ని కాసేపు మధ్యకి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి ఇలా వేపేసుకోవాలి. చూసారుగా ఎంత బాగా కనబడుతుందో. రెండు వైపులా వేపేసుకోవాలండి ఇలా. అదేవిధంగా చూసారు కదండి ఎంత బాగా ఫ్రై అయిందో.
సింపుల్ అండ్ ఈజీ పావు బాజీ ఎలా చేశానో చూసారుగా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you.